Audio Jungle.
Ravi, first time first time in నియోజకవర్గంలో బేడీ లేసి రోడ్డు మీద నడిపిద్దాం. నేను నేను ఉంటాను పక్కన. ఏ అలా అని ఆయనకి జరిగింది దాన్ని మనం రెక్టిఫై చేయకపోతే తప్పు అవుతుంది. మేము అలా ఆ యాంగిల్ తీసుకోవద్దు. ఎవడైనా సరే బేడీలు వేసి రోడ్డు మీద తిప్పిస్తారు. మరి ఒక నిమిషం ఏమంటే దొరికా ఉందండి, చూస్తున్నాం. ముందు పాలతో అది చేయండి, ఇది లేకపోతే ఇంకా రెచ్చిపోతాం మనం, పాపం వస్తుంది. అది కరెక్ట్ కాదు. జరిగిన దానికి ముందు అందరూ, ఇది వీళ్ళు ఒకళ్ళ మనుషులు కాదు. ఏ చిరంజీవి గారు నిన్న ఎవరో మా వాళ్ళని విట్ల గారు అంటే మీ వాళ్ళు కాదు, చిరంజీవి గారు అందరూ వాడు. ఏ రా రాధా రంగా రాధా గారు రంగా గారు రంగా గారు చనిపోయింది పేదల ఇళ్ల కోసం చనిపోయాడు. అర్థం కావట్లేదు. మనం అది ఏదో ఒక కులానికి తీసుకోవద్దు దయచేసి. వాళ్ళని కాదు, అంద ఆడెవడో పట్టుకుని రోడ్డు మీద నేను పక్కనుండి నడుస్తాను ఆయన్ని పట్టుకుని, మీరు పట్టుకోవాల్సిన బాధ్యత మీది.
అదే మేము కూడా కులం అంటలేదు సార్. అవునవును, తప్పకుండా.
నమస్కారం ఐజీ గారు. ఇవాళ మార్నింగు రాత్రి ఒక కలిదిండిలో ఒక అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఎవరో వన్ కావాలని నిన్న చిరంజీవి గారి పుట్టినరోజు, రేపు రాధా గారిని నేను రమ్మన్నా ఇక్కడ మూడు విగ్రహాలు. రాత్రి వచ్చి వన్ ఫైవ్ వన్ ఫైవ్కి ముసుగులేసుకొచ్చి తారు రాసి వెళ్ళిపోయారు. పేడ తారు అన్నారు, తారు పేడ కావాలని రెచ్చగొడటానికి చేశారు. ఇది కాదు కాదు, మీరు స్పెషల్ అసిస్టెంట్స్ ఉండి మీకు ఏమన్నా వీలైతే ఒకసారి వస్తే మీరు వచ్చి అష్యూరెన్స్ ఇస్తే అందరికీ ఇది ఎవడన్నా చేసినాడు భయపడాలి. మీరు నాకు ఏం ఏ సంగతి కాదు, టీం వేస్తారా ఏ సంగతి నాకు చెప్పండి. సీఎం గారి ప్రోగ్రాం పెద్దాపురం వెళ్ళారా మరి? కాదు, మీరే రండి రేపు, నా మాట. రేపు వస్తే రేపు మా సెకండ్ హాఫ్లో పెట్టుకోండి. రా రాధా గారు మార్నింగ్ వస్తున్నారు, సెకండ్ హాఫ్లో వస్తే మీరు చూసి అందరికీ అష్యూరెన్స్ ఇస్తే అది అంటే ఏ లెవెల్లో మనం చర్య తీసుకోవాలి. దొరికేవాడిని పోలీస్, ఇక్కడ పోలీస్ చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు. ఆడు ఇంకా క్లారిటీ రాలా, ముసుగేసుకొచ్చినాడు ఎవడో, ఆడు ఎవడైనా సరే ఇంకొకసారి ఇట్లాంటి పనులు చేయాలంటే భయపడేట్టు చేద్దాం. Thank you అండి, thank you. రేపు వస్తున్నారు ఆయన, ఆయన పెద్దాపురంలో ఉన్నారు సీఎం గారు. నాతో పాటు నాలుగు కులాల్లో ఉన్న పెద్దలు రండి, ఒక కాపు, ఒక ఎస్సీ, ఒక బీసీ రండి. మీరు మీరు నేను చెప్తాను, నువ్వు అమ్మా, దేశంలో ఎక్కడున్న అత్యాధునికమైన ఇదిగో మీకు అందరికీ తెలియట్లా, వివేకానంద రెడ్డి గారిని రెండు వేల పద్దెనిమిదిలో చంపేస్తే ఏ మొత్తం ఎవరెవరు ఎక్కడున్నారో టేక్అవుట్ వచ్చింది. నేను ఆ స్థాయిలో ఐజీ గారిని తప్పించి టేక్అవుట్ గూగుల్ టేక్అవుట్ చేసి ఎవరెక్కడ మనిషి దొరకపోవచ్చు, ఆడు ఎక్కడికి వచ్చాడో ఆ టైంలో అక్కడ ఫోన్ ఎవరిదుందో తెలిసిపోతుంది. ఆ టైంలో నేను ఎంక్వైరీ చేయించి నేను న్యాయం చేస్తాను. దాని ఒక్కటే కాదు, రాజకీయం కోసం చేయట్లా, రాజకీయం కోసం చేయట్లా. ఒకరికి అవమానం చేస్తే మనం దానివల్ల సమాజం కొట్టుకుంటే రేపు ఇంకో ఇంకో పని చేస్తారు. ఒకరేళ్ళు అంబేద్కర్ గారి మీద చేస్తారు, ఒకరేళ్ళు ఎవరు కృష్ణమూర్తి గారి మీద చేస్తారు. నాకు ఆయాసం కూడా వస్తుంది. ఇది ఎవరు నన్ను నన్ను నమ్మండి. ఎవరో కొందరు ఉందా ఏమండి, ముందు అతను అతను పొద్దున్న రెచ్చగొట్టు పోస్టింగ్
ఐజీ గారి లెవెల్ ఎవరు పిలవర్రా బాబు. ఆయన ఆయన ఆయనకున్న గౌరవానికి ఎస్పీ కాదు డీజీ గారు కూడా వస్తారు.
ఎమ్మెల్యే గారిని కానీ మిమ్మల్ని కానీ మేము మాట్లాడతలేదు. పొద్దున్న జరిగిన
నా మాట సురేష్, నా మాట నా మాట
నేను మీకు ఎవరినన్నా తెలుగులో మాట్లాడుతున్నా ఏం అవదు.
మాట్లాడే అవసరం అయితే డీజీ గారితో మాట్లాడతాను. ప్రత్యేకమైన సాంకేతిక పరిజ్ఞానం తీసుకొచ్చి ఈతను ఎవరు చేశారు, ఆ సాయంత్రం ఎవరెవరు కలిసి ఉన్నారు, ఏ ఎవరెవరు పాత్ర పాత్ర నేను చాలా మంది నన్ను కూడా కలిసి ఉండొచ్చు, ఎవరి పాత్ర ఉన్నా సరే ఎవరిని వదిలిపెట్టలేదు. ఏ ఇట్లాంటివి ఇంకోసారి చేయాలంటే భయపడాలి. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సెన్సిటివ్ నాయకులు ఉన్న చోట నిజంగా ఇప్పుడు అంబేద్కర్ అంబేద్కర్ గారు ఒక దళితుడిగా మన నాయకుడు కాదు, అందరికీ నాయకుడు. అంబేద్కర్ గారి విగ్రహం జరిగితే ఏం జరుగుతుంది? ఇది ఏ ఎల్వతి రంగా కృష్ణమూర్తి గారు జరిగితే ఇది కావాలని దేశ ద్రోహులు వాళ్ళు. దయచేసి వాళ్ళ ట్రాప్ లో పడమాకండి. ఎవరైనా అన్ని ఎంక్వైరీ చేస్తాం. నేను ఏ ఇంట్లో సీక్రెట్ గా పెట్టుకోను. అన్ని ఎంక్వైరీ చేసి రిపోర్ట్ వచ్చిన తర్వాత మీ అందరిలో కూర్చోబెట్టి ప్రూఫ్ సహా ఎవరు చేశారని చెప్తాం. దయచేసి నన్ను నమ్మండి.
అక్కడ అక్కడ అందరూ ఒకసారి వినండి. నేను ఒక ఉద్రిక్త వాతావరణం ఒక ఎదవ పనికిరానాడు చేశాడు. గూగుల్ టేక్అవుట్ చేయండి, గూగుల్ టేక్అవుట్ చేయండి. హైయెస్ట్ అథారిటీ ఎక్కడో ఏ చంపేసిన ఆయన ఎక్కడ ఉందో కూడా తెలిసింది వివేకానంద రెడ్డి గారు. గూగుల్ టేక్అవుట్ చేయండి. రాత్రి ఇక్కడికి ఎవరు వచ్చారో ఐడెంటిఫై చేయండి. వీళ్ళు ఎవరెవరికి అంతమంది తెలుసున్నారో ఐడెంటిఫై చేయండి. చేసి నేనేమంటానంటే ఎవరికి నేను వచ్చి రెచ్చగొడటానికి రాలా, ఆయనకి జరిగిన అవమానానికి నేను చేస్తానికి వచ్చా. దీనికి ఏదో వంక పెట్టి ఏదో వంక పెట్టి మీరు ఏ ఇక్కడ ఒక ముగ్గురు ఆపుతున్నారు, మీరు పది మంది ఆపినా నేను వెళ్ళను. నేను వెళ్తాం కరెక్టా కాదా ఒకసారి చేయండి.
ఈ రోజున కలిదిండి మండలం, కలిదిండి గ్రామం, అలాగే కలిదిండి మండలంలోని సానారుద్రారం గ్రామాల్లో కొందరు తెలియని వ్యక్తులు శ్రీ సొగ్గివీడు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలకి ధ్వంసం చేసి అది ప్లాట్ రాయడం జరిగింది. దీన్ని ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి తరఫున ఖండిస్తున్నాం. అదే కాకుండా మేము పోలీసులకి డిమాండ్ చేయడం జరిగింది. పోలీసు వారికి ఈ రెండు విగ్రహాలని ఎవరైతే ఇలా చేశారో వారిని తీసుకొచ్చి ఈ రోజున విగ్రహాలు వాళ్ళతో కడిగించి తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా మా డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా శ్రీ సొగ్గి వంగవీటి మోహన్ రంగా గారి సానారుద్రారం విషయంలో రంగా గారి రెండు సార్లు ధ్వంసం చేయడం జరిగింది. ఆ రోజున పోలీసు వాళ్ళు సహకరించి మనం ఆ విగ్రహాన్ని తీసి కొత్త విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టడం జరిగింది. కాకుండా ఇదే సంఘటనలు రిపీట్ అవడం చాలా దయనీయంగా ఉంది. ఎందుకనంటే ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, మేము సీఏ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దీన్ని కఠినంగా శిక్షించాలని కలిదిండి గ్రామ ప్రజల తరఫున అలాగే మా నియోజకవర్గం తరఫున మేము కోరుకుంటాం. ఎందుకంటే రేపొద్దున్న ఆయన కుమారులు రాధాబాబు గారు నియోజకవర్గంలో పర్యటన ఉంది పర్యటన ఉంది పర్యటన అంటే ఈడేపల్లిని రెండు విగ్రహాలు అలాగే ఆలపల్లి విగ్రహ ఆవిష్కరణ చేయడానికి రేపు పొద్దున్న వస్తున్నారు. ఇవన్నీ చూసుకుంటే కావాలని కుట్రతోనే ఈ కార్యక్రమాలన్నీ చేసినట్టుంది. కాబట్టి ఆ దోషులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని మా అందరి డిమాండ్.